అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ముఖ్యంగా వాట్లల్లో కూడా మీకు ఏదైనా రుణాలకు సంబంధించిన విషయాలు, నైపుణ్యాలకు సంబంధించిన విషయాలు, వీటికి సంబంధించిన అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తారు. దైనందిన కార్యక్రమాల్లో మార్పుల కొరకు ప్రయత్నాలు అనేవి ఒకటి అధికంగా చేస్తారు. దాంతోపాటుగా పెద్దల సహకారంతో, తోడ్పాటుతో ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి అనుకోకుండా మీకు రావడం అనేది, అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల మీద దృష్టి కేటాయించడం, అధిక శ్రమతో అనుకున్న పనులలో విజయం సాధించడానికి, అది వ్యాపారం కావచ్చు, లేకపోతే మీ యొక్క కెరీర్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎక్కువ శాతం కృషి చేస్తారు. అలాగే ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారంతో కూడా అనుకున్న పనులు సాధించడానికి అధికంగా ప్రయత్నం చేస్తూ ముందుకు పెడతారు. పెద్దల ఆశీస్సులు అనేవి బాగా లభ్యమవుతాయి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు ప్రశాంతంగా ఉంటాయి. కొత్త ఆలోచనలతో కొత్త పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. విద్యాపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. క్రియేటివిటీ పెరుగుతుంది. దాంతోపాటుగా హృదయాందోళన కొంత ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ యొక్క శక్తితో దాన్ని అధిగమిస్తూ ముందుకు పెడతారు. పుణ్య కార్యక్రమాల మీద మైండ్ని డైవర్ట్ చేసుకుంటారు. ముఖ్యంగా మీ సంతాన వర్గంతో కలిపి వారి అభివృద్ధి విషయంలో వారి యొక్క సలహా ప్రకారమే ముందుకు వెళ్ళడానికి మీరు ఎక్కువ శాతం ప్రయత్నం చేస్తారు. అలాగే దాంతోపాటుగా మీ యొక్క సంతానానికి సంబంధించి వారి కొరకు చేసే ఖర్చులు, వారి అభివృద్ధి కొరకు చేసే ఖర్చులు, వారి ఆలోచనల కొరకు మీరు వారి వైపు ఆలోచించి ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నప్పటికీ వీలైనంత వరకు ఎక్కడన్నా సరే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన వ్యవహారాల్లో అంటే గృహ వాహన సంబంధమైన విషయాలు కావచ్చు, స్థిరాస్తులు కావచ్చు, నూతన విషయాల సేకరణ, ఆహార స్వీకరణ, దేనికి సంబంధించిన విషయాల్లోనైనా సరే ఈ రోజున కొన్ని కీలక ఆలోచనలు అనేవి చేస్తారు. దానికి వాటి కొరకు ఖర్చులు అనేవి ఉంటాయి ఈ రోజున. అంటే అది కొత్త ప్రదేశాల్లో మీరు ఆహార స్వీకరణ కొరకు కానీ, లేకపోతే మీ యొక్క బంధుమిత్రులతో కలిపి వారి కొరకు మీరు ధనాన్ని ఇది చేసి ఏదైనా మంచి ప్రదేశానికి వెళ్ళి ఆహార స్వీకరణ చేయడానికి కానీ మొదలైన వాటికి అవకాశం ఒకటైతే, రెండోది గృహ వాతావరణంలో గృహంలో వ్యక్తులతో కానీ, లేకపోతే మీ యొక్క సొంత గృహానికి సంబంధించిన విషయాల్లో కానీ ఆకస్మికమైన ధన వ్యయం, వాటికి సంబంధించిన విషయాల్లో పెట్టుబడులు పెట్టి వాటికి సంబంధించిన రిపేర్లు కావచ్చు, లేకపోతే గృహ వాతావరణానికి సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించిన విషయాల కొరకు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం, దాన్ని రీమోడలింగ్ చేయించడం లాగానో, లేకపోతే దానికి గృహంలో అందంగా అలంకరణల కోసం కొంత ప్రయత్నాలు లాంటివి కూడా చేసే అవకాశం.